మనం అనుకున్నంత మాత్రాన అన్నీ జరిగిపోవు సీత, ఏది జరగాలని రాసి పెట్టుంటే అదే జరుగుతుంది అని సుమతి సీతతో చెప్తుంది. లేదత్తమ్మా, మామయ్య పక్కన వ్రతంలో కూర్చోవలసింది మీరు, ఆ హక్కు అధికారం మీకే ఉన్నాయత్తమ్మా అని సీత చెప్తూ ఉంటే వాటన్నిటినీ మహాలక్ష్మి ఎప్పుడో నా నుంచి తీసేసుకుంది అని చెప్పి సుమతి చెప్తుంది. అవన్నీ తీసేసుకుందాం అత్తమ్మ, తెలివిగా మీ స్థానంలోకి మీరు రావాలి. మావయ్య భార్య మీరు ఉండగా మావయ్య పక్కన మహాలక్ష్మి అత్తయ్య కూర్చుంటే మీకు ఎంత బాధగా ఉంటుందో నాకు తెలుసత్తమ్మా. మహాలక్ష్మి అత్తయ్య అనుకున్నట్టు ఏదీ జరగదు. రేపు వ్రతంలో మావయ్య పక్కన మీరే కూర్చునేలా చేస్తాను అని సీత చెప్తుంది. అదెలా కుదురుతుంది సీత అని సుమతి అడుగుతుంది. కుదిరేలా చేస్తాను అని సీత చెప్తూ ఉంటే అది అసాధ్యం సీత, అందుకు మహాలక్ష్మి ఒప్పుకోదు, ఆయన కూడా ఒప్పుకోరు, రామ్ కూడా గొడవ చేస్తాడు అని చెప్పి సుమతి చెప్తుంది. అవన్నీ మీకు అనవసరం అత్తమ్మా, మీకు రేపు వ్రతంలో మావయ్య పక్కన కూర్చోవాలనుందా లేదా అని చెప్పి సీత అడుగుతుంది. మీ కోరికను నేను నెరవేరుస్తానత్తమ్మా, మీరు ప్రశాంతంగా ఉండండి, రేపు వ్రతంలో మావయ్య పక్కన మీరే కూర్చొని పూజ చేస్తారు అని సీత చెప్తుంది. అనవసరంగా గొడవ ఎందుకు సీత అని చెప్పి సుమతి అంటుంది. అవేమీ ఉండవు, రేపు మీరు మావయ్యతో కలిసి వ్రతం చేస్తున్నారు, ఉదయమే లేచి ఫ్రెష్ అయ్యి రెడీగా ఉండండి అత్తమ్మా అని సీత చెప్తుంది. ఇప్పటి వరకు సుమతి సీత మాట్లాడుకుంటున్న మాటలను అర్చన చాటుగా ఉండి వింటూ ఉంటుంది. రేపు సీత ఏం చేయబోతుంది, ఈ విషయాన్ని వెంటనే మహాకి చెప్పాలి అని మహాలక్ష్మి దగ్గరకు పరిగెత్తుతుంది. ఇక మరోవైపు మహాలక్ష్మి ఒంటరిగా సంతోషంగా అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. రేపు సుమతి సీత కళ్ళల్లో కన్నీళ్లు చూడబోతున్నాను, వాళ్ళు కుమిలి కుమిలి ఏడుస్తుంటే నేను సంతోషపడబోతున్నాను. ఇక అప్పుడే అర్చన పరిగెత్తుకుంటూ మహా మహా అని మహాలక్ష్మి దగ్గరకు వస్తుంది. మహాలక్ష్మి అర్చనను పట్టుకొని గిరగిర తిప్పుతూ ఉంటుంది. సూపర్ ఐడియా ఇచ్చావు అర్చన, నేను పూజ గురించి డిన్నర్లో అనౌన్స్ చేశానో లేదో ఆ సీత సుమతి డీలా అయిపోయారు, డిన్నర్ కూడా సరిగా చేయకుండా లేచి వెళ్ళిపోయారు అని మహాలక్ష్మి చెప్తుంది. ఆగు మహా, నేను చెప్పేది విను అని చెప్పి అర్చన అంటుంది. వ్రతం పేరుతో వాళ్ళని దెబ్బ కొడుతున్నావు అనుకుంటున్నావు, కానీ రేపు ఆ వ్రతం జరిగేలా లేదు మహా అని అర్చన అంటుంది. ఏం మాట్లాడుతున్నావు అర్చన, రేపు ఆ వ్రతం చేస్తుంది నేను, వ్రతం ఆగే ప్రసక్తి లేదు అని మహాలక్ష్మి అంటుంది. వ్రతం జరుగుతుంది, వ్రతంలో బావగారి పక్కన నీకు బదులు సుమతక్క కూర్చుంటుంది అని చెప్పి అర్చన చెప్తుంది. నీకు మతుండే మాట్లాడుతున్నావా అర్చన, నేను చేయబోయే వ్రతంలో జన పక్కన నేను కూర్చోవాలి కానీ ఆ సుమత ఎలా కూర్చుంటుంది అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అదంతా నాకు తెలీదు, సుమతక్క సీత మాట్లాడుకుంటుంటే విన్నాను, పరిగెత్తుకుంటూ నీ దగ్గరికి వచ్చాను అని చెప్పి అర్చన చెప్తుంది. ఆ మతిలేని సీత ఏదో వాగటం, నువ్వు దాన్ని పరిగెత్తుకుంటూ వచ్చి నాకు చెప్పడం అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. వ్రతం ఏమైనా షూటింగ్ అనుకుంటున్నావా వాళ్ళిద్దరూ కలిసి చేయటానికి అని మహాలక్ష్మి అంటుంది. కాదు మహా, సీత ఏదో మైండ్ గేమ్ ప్లాన్ చేస్తున్నట్టు అనిపిస్తుంది అని అర్చన చెప్తుంది.
అది ఏం చేసినా జన పక్కన పూజలో నేనే కూర్చుంటాను. దాని మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అయినా అందరి ముందు జన పక్కన ఆవిడ్ని తీసుకొచ్చి ఎలా కూర్చోబెడుతుంది? అందుకు జన ఒప్పుకోడు, రామ్ కూడా ఒప్పుకోడు. అదంతా కుదరదులే అర్చన అని మహాలక్ష్మి చెప్తుంది. ప్రీతి పెళ్లిలో బావగారి పక్కన కూర్చొని కన్యాదానం చేసింది కదా మహా, అలానే చేపిస్తానని సీత చెప్తుంది అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఆ రోజంటే ఏదో జరిగిపోయింది, ఇప్పుడు అలా చేయటం కుదరదు. సుమతి కన్నీళ్లు చూసి ఓదార్చడానికి అలా చెప్పుంటుంది అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. లేదు మహా, సీత బాగా కాన్ఫిడెన్స్గా చెప్పింది అని చెప్పి అర్చన చెప్తుంది. దాని మొహం, దానికంత సీన్ లేదు, రేపు అంతా నేననుకున్నట్టే జరుగుతుంది అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. వెళ్ళు అర్చన, వెళ్ళి పడుకో, రేపు ఉదయమే పూజ ఉంది అని మహాలక్ష్మి చెప్పడంతో ఇక అర్చన ఆలోచిస్తూ ఉంటుంది. సీతేమో అంత కాన్ఫిడెన్స్గా ఉంది, మహాలక్ష్మి చూస్తే ఇలా మాట్లాడుతుంది, రేపు ఉదయం ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పి మనసులో అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రామ్ ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే సీత పాలు తీసుకొని రామ్ రూమ్లోకి వస్తుంది. ఏంటి మామా ఇంకా వర్క్ చేస్తున్నావా అని సీత అంటుంది. నీది హోం వర్క్, నాది ఆఫీస్ వర్క్ అని చెప్పి రామ్ అంటాడు. నా వర్క్ కిచెన్లో, నీ వర్క్ ఆఫీస్లో, అవి బెడ్రూమ్లోకి రాకూడదు మామా అని చెప్పి సీత అంటుంది. అందుకే కదా తీసి పక్కకు పెట్టాను అని చెప్పి రామ్ అంటాడు. అవును సీత, రేపు వ్రతం మనం చేస్తున్నామా అని చెప్పి రామ్ అంటాడు. తప్పకుండా చేస్తున్నాం మామా. మంగళగౌరి వ్రతం చేస్తే భార్యాభర్తలు ఎప్పుడు కూడా కలిసి ఉంటారంట. మన ఇద్దరి మధ్యలోకి ఎవరు రాకుండా మన ఇద్దరం కలిసి ఉండాలంటే ఈ వ్రతం చేయాలి మామా అని సీత చెప్తుంది. సరే సీత అని చెప్పి రామ్ అంటాడు. ఇక అప్పుడే రామ్ దగ్గుతూ ఉంటే అయ్యో మామ ఏమైంది అని సీత అడుగుతుంది. ఎవరో తలుచుకున్నట్టున్నారు, కొరమారింది సీత అని చెప్పి రామ్ అంటాడు. నేను ఇక్కడే ఉంటే నిన్నెవరు తలుచుకుంటారు మామ అని చెప్పి సీత అంటుంది. ఏమో నాకు తెలియదు సీత అని రామ్ అంటాడు. చెప్పు మామ, తెలిస్తే వెళ్ళి వాళ్ళ ముక్కు చెవులు కోసేసి వస్తాను అని సీత చెప్తుంది. రాముడి జోలికి వచ్చిన శూర్పణఖ ముక్కు చెవులు లక్ష్మణుడు కోసేశాడా అని రామంటాడు. అవును మామ, నా రాముడి జోలికి ఎవరొచ్చినా శూర్పణఖ గతే పడుతుంది అని సీత అంటుంది. మరి అంత అనుమానం పనికిరాదు సీత అని రామంటాడు. అది అనుమానం కాదు మామ, ప్రేమ అని చెప్పి సీత అంటుంది. మరి ఎక్కువ ప్రేమ ఉండకూడదు సీత అని రామంటాడు. నా ప్రేమ నీకు ఎక్కువగా అనిపిస్తుందా మామ అని సీత అంటే కాస్త తక్కువే అనిపిస్తుంది, ప్రేమిస్తావా అని రామ్ సీత దగ్గరికి వస్తూ ఉంటే ఆగు మామ, రేపు మనం సంతోషంగా ఉండటం కోసం వ్రతం చేయబోతున్నాము, ఆ వ్రతంలో అనుకోనివి జరిగితే అని సీత అంటుంది. అంటే వ్రతాన్ని చెడగొట్టడానికి ఏమైనా చేస్తున్నావా సీత? అవును, ఇందాక డిన్నర్ చేసేటప్పుడు పిన్ని చెప్పినప్పుడు పిన్ని వ్రతం చేయడం ఇష్టం లేదన్నట్టు మాట్లాడావు, నువ్వేమైనా ప్లాన్ చేశావా అని రామ్ అంటాడు. పో మామా, నేను అలాంటివి ఎందుకు చేస్తాను అని చెప్పి సీత అంటుంది. ఈ మధ్య నువ్వు లాస్ట్ మూమెంట్లో జలకులు ఇస్తున్నావు కదా సీత అని రామంటే అవి జలకులు కాదు మామ, సర్ప్రైజ్లు అని సీత అంటుంది. సరే సీత, రేపు వ్రతంలో నీకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇస్తాను అని రామ్ చెప్తాడు. సర్ప్రైజా ఏంటి మామా అని సీత అంటుంది. సర్ప్రైజ్ అని చెప్పాను కదా, రేపే చెప్తాను అని రామ్ అంటే నువ్వు నాకు సర్ప్రైజ్ ఇస్తున్నావు, నేను నీకు షాక్ ఇవ్వబోతున్నాను మామ అని సీత మనసులో అనుకుంటుంది. ఏంటి సీత ఆలోచిస్తున్నావు, లైట్ ఆఫ్ చేసిరా పడుకుందాం, అసలే రేపు ఉదయం పూజ అని రామ్ అంటాడు. పాలు తాగి గ్లాసు మామ కిచెన్లో పెట్టేసి వస్తాను అని చెప్పి సీత అంటుంది.
ఇక మహాలక్ష్మి జనార్దన్ ఇద్దరు కూడా హాల్లో కూర్చుంటారు. జన, రేపు వ్రతానికి అందరినీ పిలిచాను, ప్రీతిని కూడా పిలవనా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నేనే ఆ విషయం నీకు చెప్దాం అనుకున్నాను మహా, కానీ ప్రీతి నీకు ఇష్టం లేని పెళ్లి చేసుకుంది కదా అని చెప్పి జనార్దన్ అంటాడు. అదేంటి జన అలా అంటావు, ప్రీతి మన కూతురు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. సరే మహా, ప్రీతికి ఫోన్ చేయి అని జనార్దన్ అంటాడు. రేవతికి కూడా ఫోన్ చేయమంటావా జన అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటే వద్దు అని చెప్పి జనార్దన్ లేచి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మహాలక్ష్మి ప్రీతికి ఫోన్ చేసి, ప్రీతి రేపు నేను మీ డాడీ సుమంగళి వ్రతం చేస్తున్నాము, నువ్వు తప్పకుండా రావాలి, మీ అత్త మామల్ని మీ ఆయన్ని తీసుకురామాకు, వాళ్ళు వస్తే గనక సుమతి గురించి మళ్ళీ ఆరా తీస్తారు అని మహాలక్ష్మి చెప్తుంది. ఇక అప్పుడే అర్చన వస్తుంది. అర్చన ప్రీతికి ఫోన్ చేసి వ్రతానికి రమ్మని చెప్పాను, ఉషాకు కూడా చేయమంటావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. వద్దు మహా, అది నాకు ఇష్టం లేని పెళ్లి చేసుకుని ఇంటి నుంచి వెళ్ళిపోయింది, అది వస్తే కనుక వాడు కూడా వస్తాడు అని చెప్పి అర్చన అంటుంది. ఇంకెన్ని రోజులు నీ పంతం, నేను ప్రీతిని క్షమించాను, అలా నువ్వు ఉషను క్షమించవా అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఉష నా కన్న కూతురు, ప్రీతి నీ పెంపుడు కూతురు అని చెప్పి అర్చన అంటుంది. నేనేమి ప్రీతిని ప్రేమతో పిలవలేదు, రేపు సీత ప్లాన్ చేసిందని నువ్వే చెప్పావు కదా, ఒకవేళ సీత రేపు వ్రతంలో జన పక్కన ఆ సుమతిని కూర్చోబెట్టిందనుకో, నువ్వు జన గిరి ఎలాగో నాకు సపోర్టుగా ఉంటారు, ప్రీతి కూడా ఉంటే ఇంకొంచెం సపోర్ట్ ఎక్కువ అవుతుంది. అంతేకాకుండా తల్లి కాని తల్లితో కన్యాదానం చేపించిందని ప్రీతి అసలే సీతపై కోపంగా ఉంది, రేపు నాకు తన సపోర్ట్ బాగా ఉపయోగపడుతుంది, అందుకే పిలిచాను అని మహాలక్ష్మి చెప్తుంది. నువ్వు సూపర్ మహా, ఆ సీత ప్లాన్ ఏంటో తెలియకముందే చెక్ పెట్టేశావు అని చెప్పి అర్చన అంటుంది. ఈ మాటలను సీత దూరం నుంచి వింటూ ఉంటుంది. మీరు నాకు చెక్ పెట్టా అనుకుంటున్నారు అత్తలు, కానీ రేపు మీ అందరికీ పెద్ద షాక్ ఇవ్వబోతున్నాను అని చెప్పి సీత మనసులో అనుకుంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. జనార్దన్ రామ్ పట్టుబట్టలు కట్టుకొని కిందికి వస్తూ ఉంటారు. బావా మీ ఇద్దరిని అలా చూస్తుంటే పెళ్లి కొడుకుల్లా ఉన్నారు అని చెప్పి చలపతి అంటాడు. అన్నయ్య వదినలతో కలిసి మేం కూడా వ్రతం చేసుకుందాం అనుకున్నాము, కానీ ఆ విద్యాదేవి టీచరు రామ్ సీతలను వ్రతం చేసుకోమని చెప్పింది. రామ్ సీతలకు ఇప్పుడు వ్రతం అంత ముఖ్యమా అని చెప్పి చలపతి అంటాడు. ఆవిడ ఆగమందనేం మనమేమి ఆగలేదు, అన్నీ అందించడానికి ఎవరో ఒకరు ఉండాలి కదా, అందుకే ఆగాము అని చెప్పి అర్చన అంటుంది. పెళ్ళైన పెద్దవాళ్లే వ్రతం చేసుకుంటున్నారు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు చేసుకుంటాలో తప్పే ఉంది బావా అని చెప్పి చలపతి అంటాడు. ఇక అప్పుడే ప్రీతి వస్తుంది. ప్రీతి బావున్నావా అని చెప్పి రామ్ అంటాడు. బావున్నానన్నయ్య అని చెప్పి ప్రీతి చెప్తుంది. ప్రీతి నువ్వు ఒక్కదానివే వచ్చావు, అల్లుడు గారు మీ అత్తమామలు రాలేదేంటి అని జనార్దన్ అంటాడు. వాళ్ళను మా మహాలక్ష్మి చెల్లాయి రావద్దందేమో బావా అని చెప్పి చలపతి అంటాడు. అదేం లేదు, మా ఆయన బిజినెస్ పని మీద ఉన్నారు, మా అత్త మామలు ఊరికి వెళ్ళారు, డాడీ పిన్ని వ్రతం చేసుకుంటే చూడాలని అనిపించి నేనే వచ్చాను అని చెప్పి ప్రీతి చెప్తుంది. పిన్ని ఉషా రాలేదా, ఉషాని పిలిచారా అని చెప్పి ప్రీతి అడుగుతుంది. అది మన మనిషి కాదు, వాళ్ళ మనిషే, దాని గురించి నన్ను అడక్కు ప్రీతి అని చెప్పి అర్చన చెప్తుంది. నేను మాత్రం మహాలక్ష్మి పిన్ని మనిషినే. అవును మహాలక్ష్మి పిన్ని ఎక్కడా అని చెప్పి ప్రీతి అంటూ ఉంటే పైన రెడీ అవుతుంది, వెళ్దాం పద ప్రీతి అని చెప్పి అర్చన అంటుంది. ఇక పూజ కోసం అన్ని ఏర్పాట్లు కూడా చేస్తారు. పూజారి గారు కూడా వచ్చేస్తారు. బావా ఉషాని అలాగే రేవతిని గారిని కూడా పిలిస్తే బాగుండేది అని చెప్పి చలపతి అంటాడు. అదంతా మహాని చూసుకుంటుంది కదా చలపతి అని చెప్పి జనార్దన్ అంటాడు. అవునులే, ఈ ఇంట్లో అంతా ఆడవాళ్ళ పెత్తనమే కదా అని చెప్పి చలపతి అంటాడు.
ఇక రేవతి కూడా మహాలక్ష్మి ఇంటి ముందు కారు దిగుతుంది. సాంబా ఎలా ఉన్నావు అని చెప్పి రేవతి అడుగుతూ ఉంటుంది. టెన్షన్గా ఉన్నానమ్మా అని చెప్పి సాంబ చెప్తాడు. ఎందుకు సాంబా అని రేవతి అడుగుతూ ఉంటుంది. మహాలక్ష్మి అమ్మగారు మిమ్మల్ని వ్రతానికి పిలవలేదు, కానీ మీరు వ్రతానికి వచ్చారు. మిమ్మల్ని లోపలికి పంపిస్తే నా ఉద్యోగం పోతుందేమో అని సాంబ అంటాడు. ఎందుకు పోతుంది? ఈ ఇంటికి నీకు పెద్ద అమ్మగారు మహాలక్ష్మి గారైతే చిన్నమ్మగారు నేను సాంబా. నేను రామ్మామ వ్రతం చేసుకుంటున్నాము, అందుకే రేవతి పిన్నిని పిలిచాము, ఎవరు అడిగినా ఇలానే చెప్పు అని చెప్పి సీత అంటుంది. రా పిన్ని లోపలికి వెళ్దాం అని సీత రేవతిని తీసుకొని లోపలికి వెళ్తూ ఉంటే, సీత నీతో మాట్లాడాలి, ఒక్క నిమిషం ఆగు, నువ్వు ఫోన్లో చెప్పిన మాట విని నేను షాక్ అయ్యాను. ఏంటి విద్యాదేవి టీచరే మా సుమతి వదినా అని చెప్పి రేవతి అడుగుతుంది. అవును పిన్ని, విద్యాదేవి టీచరే సుమతి అత్తమ్మ. ఆ విషయం విద్యాదేవి టీచర్ రూపంలో ఉన్న సుమతి అత్తమ్మే నాతో చెప్పింది. నేను నిజమని నిరూపించడానికి DNA test కూడా చేపించాను. అదంతా అబద్ధమని చెప్పి, అంతేకాకుండా సుమతి అత్తమ్మను ఈ విద్యాదేవి టీచరే చంపిందని చెప్పేసి మహాలక్ష్మి అత్తయ్య పోలీస్ స్టేషన్లో కూడా పెట్టించింది అని చెప్పి సీత చెప్తుంది. నేను ఇంట్లో లేనప్పుడు ఇన్ని జరిగాయా సీత అని రేవతి అడుగుతూ ఉంటుంది. ఇదే కాదు, ఉషా ప్రీతిల పెళ్లి కూడా జరిగింది, నిన్ను పిలవనందుకు క్షమించు పిన్ని అని చెప్పి సీత అంటుంది. ఎలాంటి కారణాలతో పిలవలేదో నాకు తెలుసులే సీత అని చెప్పి రేవతి అంటుంది. సీత నువ్వు అనవసరంగా ఇప్పుడు నన్ను పిలిచావు, నా వల్ల గొడవలు అవుతాయేమో అని రేవతి అంటుంది. నువ్వు నాకు ఇప్పుడు పెద్ద సహాయం చేయాలి పిన్ని. వ్రతంలో మామయ్య పక్కన సుమతి అత్తమ్మ కూర్చుంటుంది అని చెప్పి సీత చెప్తుంది. అదెలా కుదురుతుంది సీత అని రేవతి అంటుంది. నేను చేస్తాను కదా, కానీ మీరు మాత్రం నాకు మాట సహాయం చేయాలి పిన్ని అని సీత చెప్తే, సరే సీత నువ్వు నా కోసం చాలా చేశావు, నీకోసం నేను మాట సహాయం చేయలేనా, చేస్తాను అని చెప్పి రేవతి అంటుంది. సరే పిన్ని లోపలికి వెళ్దాం రండి అని చెప్పి సీత అంటుంది. ఇక ప్రీతి మహాలక్ష్మి రూమ్లోకి వెళ్తుంది. ఏంటి పిన్ని మీరు చెప్పేది అని చెప్పి ప్రీతి అంటుంది. అవును ప్రీతి, ఆ సీత విద్యాదేవి టీచర్ని మీ నాన్న పక్కన కూర్చోబెట్టి వ్రతం చేపించాలనుకుంటుంది, అందుకు నీ సపోర్టు కావాలి ప్రీతి అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఆ విద్యాదేవి టీచరు మా అమ్మ కాదని నిరూపించి ఆవిడను జైలుకు పంపించారు, అలాంటి మీకు నా సపోర్టు కావాలా పిన్ని అని చెప్పి ప్రీతి అంటుంది. ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్స్ వేరు ప్రీతి, నిన్న మీ నాన్నను ఆ విద్యాదేవి టీచర్ను కలిపి యాడ్ ఫిల్మ్ కూడా చేసింది, అందుకు రామ్ మీ నాన్న ఇద్దరు కూడా ఆ సీతకే సపోర్ట్ చేశారు, అందుకే నీ సపోర్ట్ నాకు కావాలి అని చెప్పి మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా ప్రీతికి చెప్తూ ఉంటారు. ఆ సీత వదిన నా పెళ్లిలో చేసిందంతా నా కళ్ళ ముందు ఇంకా కనిపిస్తూనే ఉంది పిన్ని, నా సపోర్ట్ ఎప్పుడు కూడా నీకే ఉంటుంది అని ప్రీతి చెప్తుంది. ఈ పూజ ఎటువంటి ఆటంకం లేకుండా మీ నాన్న పక్కన నేనే కూర్చొని వ్రతం చేయటానికి మన ముగ్గురం చేతులు కలపాలి, ఒకరికొకరు తోడుండాలి, మీ సపోర్ట్ నాకు ఉండాలి అని మహాలక్ష్మి చెప్తుంది. అందుకు గాను మన ముగ్గురం చేతులు కలపాలి, వ్రతం కోసం మన ముగ్గురం చేతులు కలుపుతున్నాం అని చెప్పి మహాలక్ష్మి, ప్రీతి, అర్చన ఒకరికొకరు చేతులు కలుపుకుంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.